Tirupati జిల్లా ఎర్రవారిపాలెం మండలం తలకోన శ్రీ సిద్దేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణ భూమి పూజ కార్యక్రమం చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ అభివృద్ధికి టీటీడీ సుమారు పద్దెనిమిది కోట్ల నిధులు మంజూరు చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ కు ఎమ్మెల్యే పులవర్తి నాని, ఆలయ అర్చకులు, ఉత్సవ కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. టీటీడీ చైర్మన్, జిల్లా కలెక్టర్ ముందుగా ఆలయంలోని స్వామివారిని దర్శించుకున్నారు. పూర్ణాహుతి కార్యక్రమం అనంతరం శుభ ముహూర్తంలో ఆలయ ప్రాంగణంలో వేద పండితులు సాంప్రదాయబద్ధంగా ఆలయ పునర్నిర్మాణానికి, నూతన పుష్కరిణి నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులవర్తి నాని మాట్లాడుతూ ఆలయ పునర్నిర్మాణానికి భూమి పూజ చేయడం దేవుడి వరం, పూర్వజన్మ సుకృతమన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రవీందర్ రాజు, ఉత్సవ కమిటీ సభ్యులు, మండల స్థాయి అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము తిరుపతి జిల్లాలో చంద్రగిరి నియోజకవర్గంలోని ప్రతి మనకెంతో ప్రతి ప్రసిద్ధి చెందిన శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని, తలకోన సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని రీకన్స్ట్రక్షన్ అంటే పునర్నిర్మాణం చేయడం కోసం ఈరోజు గౌరవ మన టీటీడీ బోర్డు చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇది చేసుకోవడం జరిగింది. టీటీడీ నిధులతో ఈ ఇక్కడ టెంపుల్తో పాటు పుష్కరిణి కూడా సుమారుగా పంతొమ్మిదిన్నర కోట్లతోటి ఈ ఆలయాన్ని పూర్తిగా పునర్నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. వచ్చే మన సంవత్సరం లోపు ఇది కంప్లీట్ చేసే విధంగా, అదేవిధంగా వచ్చే మనకి మహాశివరాత్రి నాటికి మనము ఇది అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా, ప్రజలందరికీ కూడా తీసుకొచ్చే విధంగా కూడా కార్యాచరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మొత్తం నిధులు టీటీడీ నుంచి సమకూ సమకూర్చినందుకు చైర్మన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమానికి మేము ఇక్కడికి వచ్చి ఈ భూమి పూజ ఇవన్నీ కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. తలకోన అని నేను చాలాసార్లు విన్నాను, ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఇంత మంచి ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం, కొండలు కోనలు. ఇక్కడ సిద్ధేశ్వర స్వామి ఆలయం పురాతనమైంది, అది శిథిలావస్థలో ఉందని చెప్పేసి మన ఎమ్మెల్యే నాని గారు పలుమార్లు టీటీడీ దృష్టికి తీసుకురావటం, ఆయన విజ్ఞప్తి మేరకు ఈ అంశాన్ని టిటిడి బోర్డులో పెట్టి సానుకూలంగా నిర్ణయం తీసుకొని పద్దెనిమిది పంతొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఆలయాన్ని నిర్మించాలని చెప్పేసేటువంటి నిర్ణయం తీసుకోవటం, ఇప్పుడే చకచక పనులు కూడా జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఒక మంచి కాంట్రాక్టర్ సూరిబాబుకి ఇది ఇవ్వటం. వారికి ఇప్పుడే చెప్పాను నేను, ఇది వన్ ఇయర్ లోపల కంప్లీట్ చేయాలని. ఆ దిశగా మనం ముందుకు పోదాం. ఈ ఆలయాన్ని నిర్మించుకొని అందరి మన్ననలు పొందాలి, భక్తులు బాగా రావాలి, ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ, ఈ విషయంలో నేను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వారితో కూడా మాట్లాడటం జరిగింది. ఆయన వెంటనే గోహెడ్, నానికి ఏం కావాలంటే అవన్నీ కూడా టీటీడీ ద్వారా మీరు సమకూర్చాలని చెప్పి వారు ఆదేశించారు. వారి ఆదేశం మేరకే ఈరోజు ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం జరుగుతుందంటే ఆ మొత్తం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అభిమానంతో ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇక ఈ కార్య ఈ కార్యాలయాన్ని ఈ ఈ ఆలయాన్ని ఎంత త్వరితగతిన కంప్లీట్ చేస్తే అది మంచిది. మేమంతా కూడా టీటీడీ తరఫున ఏ సహాయం కావాలన్నా మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఇది త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని, సంబంధిత కాంట్రాక్టర్ గారిని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు సిద్ధేశ్వర స్వామి ఆలయం భూమి పూజకు చేసిన పెద్ద ఆయన, మాకు రాజకీయాలు ఉన్నప్పటి నుంచి వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్న చిత్తూరు జిల్లా వాసి అయినటువంటి బిఆర్ అన్నగారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, వివిధ శాఖల అధికారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఇప్పుడే అన్నగారు చెప్పారు, ఈ గుడి పదహైదవ శతాబ్దం ముందు గుడి. ఈ గుడిలో గత పాలకులు ఎందరున్నా కూడా గుడి మారుమూల ప్రాంతం అయ్యేసరికి మనకు జరగకుండా ఉండింది. అయినా కొందరు దాతలు ద్వారా కట్ కొన్ని గోపురాలు అవి కూడా కట్టడం జరిగింది. అయినా దీన్ని ఏదైనా చెయ్యాలి అని ఎర్రావారిపల్లి మండలం చిన్నగుండ గొట్టిగల్ మండల వాసుల యొక్క విజ్ఞప్తి ప్రకారం, ప్రజల యొక్క విజ్ఞప్తి ప్రకారం రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ వచ్చినప్పుడు అందరూ అడిగితే గెలిచిన వెంటనే చేస్తామన్నాం. గెలిచిన వెంటనే అన్నగారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. అన్నగారు సీఎం గారితో మాట్లాడి పెద్ద ఆయన గారితో ఇమీడియట్గా శాంక్షన్ చేయటం చాలా సంతోషంగా ఆయన జీవితకాలం మన చంద్రగిరి నియోజక తరఫున రుణపడి ఉంటామని కూడా తెలియజేసుకుంటున్నాం. ఒకటే ఒకటి, మన ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ సూరిబాబు గారు చాలా మంచి కాంట్రాక్టర్. అన్నగారు చెప్పిన విధంగా మహాశివరాత్రి లోపల లోపల మెయిన్ గర్భగుడి కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత చుట్టుపక్కల కూడా కంప్లీట్ అవుతుంది. మహాశివరాత్రి కూడా కోనేరు కూడా కంప్లీట్ అవుతుంది. ఎంత త్వరితగా అంత తొందరగా చేస్తానో దానికి సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కూడా వివిధ శాఖ అధికారులకు చెప్పి ఇక్కడ ఏం కావాలో కూడా చేస్తున్నారు. దీన్ని సహకరించినటువంటి టీటీడీ బోర్డు సభ్యులకు కానీ, టీటీడీ అధికారులకు కానీ, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులు కానీ, ముఖ్యంగా మా పెద్దాయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.